ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. రెండవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. రెండవ కీర్తన. ఈ రెండవ కీర్తనలో నలుగురు వ్యక్తులు మాట్లాడుతున్నారు. ఈ రెండవ కీర్తనలో నలుగురు వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారు. ఇదే ఈ కీర్తన యొక్క ముఖ్యాంశం. దేవుని రాజ్య రాజ్యము క్రమపరచబడుట. దేవుని యొక్క రాజ్యము, ఆ రాజ్యస్థానము క్రమపరచబడుట మనం చూస్తాం. దావీదు కుమారుడు ఒక దినాన దావీదు సింహాసనం మీద కూర్చుని ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాలను, మానవ జాతిని అంతటిని ఏలతాడని దేవుడు దావీదుకు వాగ్దానం చేశాడు. అయితే కాలక్రమంలో చూస్తే దానికి వ్యతిరేకంగా వ్యతిరేకంగానే జరుగుతూ ఉన్నాయి. అనేక దేశాలు, అనేక దేశాల ప్రజలు దేవుని అభిషిక్తుని మీద తిరుగుబాటు చేయడం అతడు చూస్తూ ఉన్నాడు. వ్యతిరేక పరిస్థితులను చూచి పూర్వకాలం నుండి దేవుని పరిశుద్ధులు ప్రశ్నించినట్లుగానే తరతరాలుగా వస్తున్న ప్రశ్ననే దావీదు కూడా వేస్తున్నాడు. దావీదు అడిగినటువంటి ప్రశ్నకు దేవుడు గట్టిగా జవాబిస్తున్నాడు. మానవుల యొక్క తిరుగుబాటు దేవుని దృష్టిలో హేళనగా ఉంది. దేవుని కుమారుని యొక్క మొదటి రాకడలో ప్రజలంతా ఆయనకు వ్యతిరేకంగా ఏకమైనప్పుడు పరలోకం దుఃఖించింది. రెండవ రాకడలో ఆయనకు వ్యతిరేకంగా జనములు ఏకమైనప్పుడు పరలోకం హేళనగా నవ్వుతూ ఉంది.
కుమారుడైనటువంటి దేవుడు మాట్లాడుతున్నాడు. రెండవ వచనం, రెండవ అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వరకు. మొదటి మూడు వచనాల్లో దావీదు మాట్లాడుతున్నాడు. నాలుగు నుంచి ఆరు వచనాల్లో తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నారు. ఏడవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు కుమారుడైనటువంటి క్రీస్తు మాట్లాడుతున్నారు. కుమారుడైనటువంటి దేవుడు తన పరిపాలన గూర్చి దావీదుకు అభయం ఇస్తున్నాడు. ఆయన ఎప్పటికే దేవుని ప్రియ కుమారుడుగా హెచ్చింపబడ్డాడు. కాబట్టి దావీదుకు ఏది జరగబోతుందో అనే చింత దావీదుకు అవసరం లేదు. నాలుగవదిగా పరిశుద్ధాత్ముడు పదో వచనం నుంచి పన్నెండవ వచనం వరకు మాట్లాడుతున్నారు. క్రీస్తు యొక్క సర్వ సార్వభౌమ హక్కును హెచ్చరికగా లోకానికి చూపిస్తూ ఉన్నారు పరిశుద్ధాత్ముడు. తిరుగుబాటు అనే ఆయుధాన్ని మీరు విడిచిపెట్టండి, ఆయన ఆధిపత్యానికి మీరు లోబడండి, ఇంకా సమయం మించిపోలేదు అని పది పదకొండు పన్నెండు వచనాల్లో పరిశుద్ధాత్ముడు హెచ్చరిక హెచ్చరిక చేస్తున్నాడు. ఈ విధంగా ఆసక్తికరమైనటువంటి కీర్తన ముఖ్య అంశం మనకు తెలియజేయబడుతూ ఉంది. మొదటి కీర్తన ధర్మశాస్త్రాన్ని గురించి, ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించుట గురించి సూచిస్తూ ఉంటే, రెండవ కీర్తన ప్రవచనాన్ని ప్రాముఖ్యంగా సూచిస్తూ ఉంది. ప్రత్యక్షంగాను పరోక్షంగాను ప్రవచనాలను చూపించేవి కీర్తనలు. కీర్తనలన్నిటిలో ప్రవచనం అనేది సూత్రప్రాయంగా మనకు కనబడుతుంది. వాటిలో కొన్ని ప్రవచనాలు స్పష్టంగా మెస్సయ్యాకు సంబంధించినవి. అంటే మెస్సయ్య అంటే యేసుక్రీస్తుకు సంబంధించినవి. కొన్ని ప్రవచనాలు క్రీస్తు యొక్క మొదటి రాకడను చూపిస్తుంటే, మరికొన్ని రెండవ రాకడను చూపిస్తూ ఉన్నాయి. అద్భుతమైనటువంటి ప్రవచనాలు అంత్య దినముల మీద మన దృష్టి మళ్లించి ఈ లోకం మీద అంతిమ విజయం పరలోకానిదే అని ఈ ప్రవచనాలు, ఈ కీర్తనలు ఎలుగెత్తి చాటుతూ ఉన్నాయి. ఈ కీర్తన, రెండవ కీర్తన మనం చూస్తూ ఉన్నట్లుగా నాలుగు భాగాలుగా ఉంది. ప్రతి భాగంలో వేరు వేరు వ్యక్తులు మాట్లాడుతున్నారు.
దావీదు స్వరం మనకు వినబడుతుంది. మొదటి మూడు వచనాలు. అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి. మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును అతని ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలువబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. అంటే ప్రపంచమంతా కూడా పూర్తిగా దేవుని మీద తిరుగుబాటు చేసే స్థితిలో ఉన్నట్టు దావీదు చూస్తున్నాడు. ఆదాము అవ్వలు తినవద్దన్న పండును తిన్నప్పటి నుండి భూమి మీద దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు జరుగుతూనే ఉంది. దేశాలన్నిటిలో దేవుని పట్ల ఉన్న ద్వేషంతో ప్రపంచ దేశాలన్నీ ఏకమవుతూ ఉన్నాయి. ఈ జరగబోయే తిరుగుబాటులో మనం మూడు విషయాలు చూస్తున్నాం. ఒకటి, వాళ్ళు తిరుగుబాటు చేసే పద్ధతి. అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైన వా దానిని తలంచుచున్నారు, భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలువబడుచున్నారు. ఈ వాక్యంలో ముఖ్యమైన మాటలు ఉన్నాయి. తలంచుచున్నారు, తలంపు అనే మాట. భక్తి గలవాడు దేవుని ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానిస్తాడు, దాని యందు ఆనందిస్తాడు. ధ్యానించుట అనే మాట ఆలోచించుట అనే మాటకు మూలపదం. ఈ ఆలోచించుట అనే మాటకు కూడా మూలపదం. ఈ రెండు పదాలకి ధ్యానించుట, ఆలోచించుట అనే మాటకు మూలపదం ఒకటే. భక్తి గలవాడు దేవుని విషయాలను ధ్యానం చేయడానికి తన ఆలోచనలు ఉపయోగిస్తాడు. భక్తిహీనుడు మనుష్యులు దేవుని దగ్గరకు వెళ్లకుండా చేసే మార్గాల గురించి ఆలోచిస్తాడు. మన న్యాయస్థానాల్లో ముందుగా ఆలోచించి చేసిన నేరము అనే మాట వస్తుంది. అంటే అనుకోకుండా చేసే నేరం కాదు, ఉద్దేశపూర్వకంగా చేసే నేరం, పక్కాగా ప్రణాళిక వేసుకుని చేసే నేరం. రెండవది ముఖ్యమైన మాట ఏంటంటే ఏకీభవించారంట వాళ్ళు. భూరాజులు యెహోవాకు ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి, ఏకీభవించి అనే మాట. దీన్ని అక్షరార్థంగా చెప్పాలంటే ఒక ఉద్దేశం మీద వాళ్ళు నిలబడిపోయారు. మరో మాటలో చెప్పాలంటే వాళ్ళు సిద్ధపడి ఉన్నారు. ఇప్పటికే భక్తి ఎక్కువైపోయింది. ముఖ్యంగా యూదా మతం, క్రైస్తవ మతం ఇప్పటికే చాలా భరించాము. కాబట్టి ఇక దానికి వ్యతిరేకంగా మనం నిలబడదాం, దాన్ని నిర్మూలిద్దాం, వాటిని ఎదగనివ్వకుండా చేద్దాం.
అది వాళ్ళ ఉద్దేశం, ఈనాటి ప్రపంచ దేశాల ఉద్దేశం. మూడవ ముఖ్యమైన అంశం ఏంటంటే దేవునికి విరోధంగా ఏలికలు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారు. అంటే అందరూ ముందుగా వేసుకున్న ప్రణాళిక ప్రకారం వారు సమకూర్చబడుతూ ఉన్నారు. దేవుణ్ణి పక్కకు పెట్టేయాలనేటువంటి తీర్మానాన్ని ప్రపంచ దేశాలు తీర్మానించుకుంటూ ఉన్నాయి. ప్రపంచ దేశాలు దేవుణ్ణి వదిలించుకోవడానికి గట్టిగా తీర్మానించుకుని మూకమ్మడిగా ఆమోదిస్తూ ఉన్నాయి. రెండవది, వాళ్ళ తిరుగుబాటులో ఉన్నటువంటి తీవ్రత మనం చూస్తున్నాం. రెండవ వచనంలో మనం వారి కట్లు తెంపుదాము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేదము రండి అని చెప్పుకుంటున్నారు. ఈ తిరుగుబాటులో చేరిన కుట్రదారులను చూడండి. అన్యజనులను అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు, జనులు ఏల వ్యర్థమైన వాటిని తలంచున్నారు, భూరాజులు యెహోవాకు ఆయన అభిషిక్తునికి విరోధంగా నిలబడ్డారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారు. ఈ తిరుగుబాటు అధికారులు ప్రజల మీద బలవంతంగా రుద్దింది కాదు. అధిపతులు ప్రజలు కూడా ఈ విషయంలో ఏకీభవిస్తున్నారు. వివిధ దేశాల్లో వివిధ రకాలైనటువంటి చట్టాలు, నిబంధనలు ఉండొచ్చు. ఆర్థికంగా, విద్యపరంగా, సామాజిక రంగాల్లో, రాజకీయ రంగాల్లో, రాజ్యాంగ పరంగా ఆయా దేశాల యొక్క ఉద్దేశాలు వేరుగా ఉండొచ్చు. అయితే దేవుని విషయంలో మాత్రం అన్ని దేశాలు ఒకేలా ప్రవర్తిస్తున్నాయి. మన దేవుని విషయంలో మాత్రం అన్ని దేశాలు ఒకేలాగా ప్రవర్తిస్తున్నాయి. ఇక మూడోదిగా మనం చూస్తే వారి తిరుగుబాటు యొక్క ఉద్దేశం ఏంటంటే, యూదులు క్రైస్తవులు, యూదుల్ని క్రైస్తవుల్ని బైబిల్ని వదిలించుకోవాలనే ఉద్దేశంతో ప్రపంచ దేశాలు ఏకమవుతూ ఉన్నాయి. మనం వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలువబడుచున్నారు. ఈ ఉద్దేశం రెండు విధాలుగా ఉంది. ఒకటి, వారు ద్వేషించే యెహోవాకు విరోధంగా వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు. ఎందుకంటే ఆయన తన ప్రత్యక్షతను యూదులకు క్రైస్తవులకు ఇచ్చాడు. కాబట్టి బైబిల్ కూడా వారికి వ్యతిరేకమే. సాతానికి యూదా మతం అన్నా క్రైస్తవ మతం అన్నా ద్వేషం. ఎందుకంటే దేవుడు పాత నిబంధన ద్వారా యూదులకు యెహోవాగాను, క్రొత్త నిబంధన ద్వారా క్రైస్తవులకు క్రీస్తుగాను తన్ను తాను బయలుపరుచుకున్నాడు.
అంటే దేవుడి మీద వాళ్ళ యొక్క పూర్తి తిరుగుబాటు. రెండవది దేవుని ఆజ్ఞల మీద వాళ్ళు చేస్తున్న తిరుగుబాటు. సమాజ శ్రేయస్సు కొరకు దేవుడు బైబిల్లో తెలియజేసిన నియమాల్ని వాళ్ళు వదిలించుకోవాలని వాటిని త్రోసివేయడానికి చేస్తున్నటువంటి తిరుగుబాటు ఇదనమాట. చాలామందికి బైబిల్ అంటే ఇష్టం ఉండదు. ఎందుకని? మంచి నడవడి, నైతిక విలువలను గూర్చి బైబిల్ బోధిస్తుంది కాబట్టి. మోషే ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలు, యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద చేసిన ప్రసంగం, ఈ రెండూ కూడా పతనమైపోయినటువంటి మానవ స్వభావానికి ఏమాత్రం సరిపడవు. తరతరాలుగా గౌరవించబడుతున్నటువంటి దేవుని నిబంధనలు లోకం త్రోసివేస్తూ ఉంది. ఇది కీర్తనకారుడు చూస్తున్నాడు. మనుషులకు ఒక క్రొత్త రకమైన నీతి ప్రవర్తన ఉంది. దేవుని యొక్క హెచ్చరికలు, బుజ్జగింపులను త్రోసేసి వారి ఇష్టం వచ్చినట్లుగా జీవించేటువంటి నీతి అనమాట అది. వివాహంలోని పరిశుద్ధత, లైంగిక సంబంధమైనటువంటి పవిత్రత, తల్లిదండ్రులను గౌరవించడం, అధికారులకు మర్యాదనివ్వడం, పాపాన్ని గూర్చి, రక్షణను గూర్చి, రాబోయే తీర్పును గూర్చి బైబిల్ చెప్పే విషయాలన్నీ కూడా ఈ తరం వారికి బొత్తిగా నచ్చవు. అందుకే వాళ్ళు దేవుణ్ణి, ఆయన ఆజ్ఞలను ద్వేషిస్తున్నారు. అంతిమంగా దేవుని మీద తిరుగుబాటుకు ఇప్పటికే ప్రపంచమంతా సిద్ధమవుతా ఉంది. నాస్తికవాదం, కమ్యూనిస్టు భావాలు ఇప్పటికే ప్రజల్లో వందల కోట్ల జనాభా మీద ఏలుబడి చేస్తూ ఉంటే, మానవతావాదం, లౌకికవాదం, లౌకిక తత్వం మిగిలిన భావాలతో ఎక్కువ భాగాన్ని ఏలుతున్నాయి. నాస్తికవాదం ప్రచారం అంతకంతకు పెరిగిపోతూ ఉంది. నిజదేవుని పట్ల ద్వేషం ఈ రోజుల్లో సర్వసాధారణమైపోయింది. ఇది ఆరంభం మాత్రమే. దేవుని ద్వేషించేవారు మరింత భయంకరమైన కార్యాలు చేయకుండా పరిశుద్ధాత్ముడు ఎప్పటికీ అడ్డుకుంటున్నాడు. అందుకే దేవుని తిరస్కారం కనపడుతుంది. రెండవ రెండవ అధ్యాయం నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు, ఆకాశమందు ఆసీనుడగురు వాడు నవ్వుచున్నాడు, ప్రభువారిని చూసి అపహసిస్తున్నాడు. ఇది దేవుని జవాబు. మనుషులు చూడండి ఎంత బుద్ధిహీనులు, ఎంతో బల ఎంతో బలహీనులు. మానవుడు సర్వశక్తుడైనటువంటి దేవుణ్ణి జయించలేడు.
జయించలేడు. దేవుడు సృష్టించి ఇచ్చిన పదార్థాలను మానవుడు తీసుకుని అంతరిక్షంలో ఒక ఉపగ్రహాన్ని విజయవంతంగా పంపినంత మాత్రాన, చంద్రుని మీద బలహీనమైన పాదముద్ర వేసినంత మాత్రాన, ఆకాశంలో కోటాను కోట్ల పాలపుంతలు సృష్టించిన దేవునితో మనిషి పోటీ పలగ పోటీ పడగలడా? లక్షల కొద్దీ కోట్ల నక్షత్ర రాసుల్లో అణుశక్తిని దాచి ఉంచిన దేవునితో సమానం కాగలడా? ఆకాశం అందు ఆసీనుడవు అని నవ్వుతున్నాడంటే అందులో ఆశ్చర్యం లేదు. ఎంత సాంకేతిక పరిజ్ఞానం ఉన్నా, ఎన్ని తలాంతులున్నా, విజ్ఞాన శాస్త్రపు మెళుకువలు ఎన్ని కలిగి ఉన్నా, ఎన్ని విషయాలు వాళ్ళు కనిపెట్టినా మానవుడు మానవుడు మాత్రమే, వాడు క్షయమైపోవలసిందే. అయితే దేవుడు శాశ్వతుడు, స్వయంభవుడు, ఉన్నవాడు, సర్వాధికారి, సర్వజ్ఞుడు, సర్వజ్ఞాని, నిత్యుడు, లోపం లేనివాడు, పరిశుద్ధుడు, ఉన్నతుడు, అన్నిటికంటే మిక్కిలి హెచ్చైనవాడు, లెక్కింప శక్యము కాని దూతలతో ఆయన నిత్యము ఆరాధించబడుతూ ఉన్నాడు. ఇలాంటి మానవుడ బుద్ధిహీనతను దేవుడు చూసి ఆయన నవ్వుతున్నాడు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు, ప్రభు వారిని చూచి అపహసించుచున్నాడు. తర్వాత ఆయన ఉగ్రుడై మాట్లాడుతున్నాడు. ఉగ్రతతో ఆయన ఉగ్రతలో ఆయన వారితో మాట్లాడుతున్నాడు. తీవ్రమైన ఉగ్రతతో పరిహసిస్తూ ఉన్నాడు. భూరాజులందరూ కూడుకున్న సమావేశాన్ని ఆయన చూస్తున్నాడు. మనము దేవుణ్ణి, ఆయన ఆజ్ఞలను, ఆయన ప్రజలను ఈ భూమి మీద ఉండకుండా తుడిచేద్దాం అని వారు మాట్లాడుకుంటున్నారు. అలాగా అని దేవుడు హేళనగా నవ్వుతున్నాడు. మూడవది, ఆయన నిశ్చయతతో మాట్లాడుతున్నాడు. నేను నా పరిశుద్ధ పర్వతం, ఐదవ వచనంలో, నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనుగా చేసి ఉన్నాను. సీయోను అనే మాట కవిత్వ పరంగా, ప్రవచన పరంగా యెరూషలేము అనే పేరుకు బదులుగా వాడబడింది. ఈ పేరు కీర్తనలో ముప్పై ఎనిమిది సార్లు వాడబడింది. యెరూషలేము ప్రస్తుతానికి హెబ్రీయుల చేతిలోనే ఉంది. అయితే కలకాలం అది వారి చేతిలో ఉండదు. ఇప్పటికే అరబ్బులు యెరూషలేమును తిరిగి అప్పగించమని ఒత్తిడి చేస్తా ఉన్నారు. ఇరాన్ ఒక అడుగు ముందుకేసి యెరూషలేమును విడిపిస్తానని ప్రతిజ్ఞ చేసింది. అంచె దినాల్లో క్రీస్తు విరోధి దేవుని దూషించడానికి, దేవుని మీద తిరుగుబాటు చేయడానికి యెరూషలేమును తనకు అనుకూలమైన స్థావరంగా చేసుకుంటాడు. అన్యజనుల కాలము సంపూర్ణమగు వరకు యెరూషలేము అన్యజనుల చేత త్రొక్కబడుతుందని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. భవిష్యత్తులో యెరూషలేము ఎలా ఉండబోతుంది అనేది దేవునికి తెలుసు. యెరూషలేమును గూర్చి దేవుని యొక్క ఉద్దేశం ఎప్పుడు మారదు. అందుకే ఆయన అంటున్నాడు, నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనుగా చేస్తున్నాను అని తన నిర్ణయాన్ని మానవులకు తెలియజేస్తున్నాడు. ఇది జరిగిపోయినట్టుగానే ఆయన మాట్లాడుతుంది. ఇంకా జరగాల్సి ఉంది అది, కానీ జరిగిపోయినట్లుగానే ఆయన మాట్లాడుతున్నారు. అంటే ఆయన ఉద్దేశ ప్రకారం అది ఖచ్చితంగా జరిగిపోయింది, జరిగి తీరుద్ది. ఆయన తీర్పులో ఆయన మాటకు మార్పు లేదు. మూడోదిగా మహిమగల కుమారుడు మాట్లాడుతున్నాడు. ఈ భాగంలో మాట్లాడేది యేసు ప్రభువే. ఏడవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు. కట్టడను నేను వివరించేదను, యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నీవు నా కుమారుడు, నేను నిన్ను కని ఉన్నాను. నిజానికి యేసుక్రీస్తు ప్రభు దేవునికి నిత్య కుమారుడు. శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు ఆయనే కుమారుడు. మనుష్యులలో మనిషిగా జీవించడానికి ఆయన మానవ అవతారాన్ని ఎత్తి బెత్లెహేము అనే పశువుల పాకలో జన్మించిన దైవ కుమారుడు. ఆయన మృతుడై పునరుత్థానుడై దేవుని అజేయమైన శక్తితో మరణాన్ని జయించి దేవుని కుమారుడుగా నిరూపించబడ్డాడు. దేవుడు ఏర్పరచుకున్న రాజు ఎవరో తెలుసా? మన ప్రభువైన యేసుక్రీస్తే. ఈయన కుమారత్వం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. లోకంలో నాస్తికులు, మతతత్వవేత్తలందరూ ఏకమైన ఆయన కుమారత్వాన్ని మార్చలేవు. యేసు దేవుని అద్వితీయ కుమారుడనే సత్యాన్ని ఎప్పటికీ మార్చలేవు. రెండవది ఆయన సార్వభౌమత్వం. నన్ను అడుగుము, ఎనిమిదవ వచనం, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇస్తాను అంటున్నాడు. నేను కలిగి ఉన్నటువంటి లోకరాజ్యాలను అడుగు, నేను వాటిని నీకు ఇస్తాను. అయితే సాతాను ఏమన్నాడు? నీవు నాకు మొక్కితే ఇదిగో ఈ లోక వైభవాలన్నీ నీకు ఇచ్చేస్తానంటాడు. అయితే యేసుక్రీస్తు వారు సాతాను గద్దించాడు. అయితే ఆయన తండ్రి అయిన దేవుణ్ణి అడిగాడు. దేవుడు తగిన సమయంలో అవన్నీ ఆయనకిస్తాడు. ఈ భూలోక రాజ్యాలన్నింటినీ ఆయన రాజ్యంగా చేస్తాడు. తొమ్మిదో వచనం మనం చూస్తే, ఇనుప దండముతో నీవు వారిని నలగొట్టెదవు, కుండలను పగలగొట్టినట్లుగా నీవు వారిని ముక్క చెక్కలుగా పగలగొడతా ఉంటావు. ఒక సమయంలో సాతాను భూరాజ్యాలన్నింటినీ సమకూర్చి హర్మెగొద్దెను వద్ద క్రీస్తు రాకను ఎదిరిస్తాడు. మరో నిమిషంలో సైతాను వాడి సైన్యాలు నాశనమైపోయి బూదిగంతముల వరకు ఆయన పరిపాలన కొనసాగిస్తాడు. ఇనుప దండముతో వారిని ఏళ్తాడంట. అంటే మానవుని యొక్క దుష్టత్వాన్ని కళ్ళెం వేసి అదుపులో ఉంచుతాడనమాట.
కళ్ళెం వేసి అదుపులో ముంచుతాడు. పదవచనం నుంచి పన్నెండవ వచనం వరకు చూస్తే దేవుని కృపగల ఆత్మ మాట్లాడుతూ ఉన్నాడు. నశించిపోతున్న మానవ జాతి కొరకు దేవుని ఆత్మ రూలు చేస్తూ ఉంది. మనుషులకు తీర్పు తీర్చడానికి దేవుడు ఇష్టపడడు. తీర్పు తీర్చడం కంటే వారిని రక్షించడమే ఆయనకి ఇష్టం. అందుకే చివరిగా ఈ మాటలు అంటున్నాడు. కాబట్టి రాజులారా వివేకులైండుడి, భూపతులారా బోధనుందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచూ సంతోషించుడి. ఆయన కోపము త్వరగా రగులు కొనును రగులు కొనును. కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని యెడల ఆయన కోపించును. ఆ అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయన ఆశ్రయించి వారందరూ ధన్యులు అంటాడు. దేవుణ్ణి దేవుడు మానవుణ్ణి శాంతింప శాంతి కలగజేయడానికి వచ్చారు. మానవుడికి శాంతిని దయచేసేవాడు, యుద్ధాన్ని కోరుకునేవాడు కాదు ఆయన. తిరుగుబాటు చేసేవారి మీద కూడా తన ప్రేమను దయను కనుపరిచేవాడు. అయితే వాడి మీద బలవంతంగా రుద్దడు. యుద్ధం చేసే ముందు శాంతి ప్రతిపాదనలు ఇవ్వజూపుతూ ఉన్నాడు. తిరుగుబాటు ఆయుధాలను కింద పెట్టేయమంటున్నాడు. మనం ఆయన నమ్మాలి. మొదటి కీర్తనలో మనం చూసినట్టు మనుషుల మనుషులు సంతోషంగా ఉండడం, మనుషులను సంతోషపెట్టడం అంటే ఆయనకి ఎంతో ఇష్టం. కాబట్టి వివేకమునందండి, బోధనందండి, కుమారుని ముద్దు పెట్టుకోండి. క్రీస్తు ఎలా ఉండబోతున్నాడు అనేది ఈ లోకం ఇంకా చూడలేదు. కానీ ఆయన సార్వభౌముడు, ఆయన సార్వభౌముడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు. ఇలాంటి దేవుడు పరలోక సైన్య సమూహాలను వెంటబెట్టుకుని తిరిగి రాబోతున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ ద్వారా ఆయన శాంతి ప్రతిపాదనను మన దగ్గరికి పంపిస్తా ఉన్నాడు. మనం ముందుకు వచ్చి ఆయన హత్తుకుని రక్షించబడితే నిత్యం ఆయనతో ఉంటాం, నిత్యం ఆయనతో ఉంటాం. అయితే ఈ క్షమాపణ నిత్యం ఉండదు. కావాలని వెతకని ఒక దినాన్ని దొరకదు. అప్పుడు ప్రతీకారం చేసే రాజుగా ప్రజలు యేసుక్రీస్తును చూస్తారు. కాబట్టి సమయం ఉండగానే మనం ఆయన వద్దకు రావాలి. ఆయన ఇచ్చేటువంటి రక్షణను మనం పొందుకోవాలి. ఇది ఈ కీర్తన యొక్క సారాంశం. ప్రభు చిత్తమైతే మరో కీర్తన రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.